Hyderabad local body M L C ఎన్నికకు సంబంధించి స్క్రూటినీ ప్రక్రియ ముగిసింది. నలుగురు నామినేషన్ వేయగా అందులో ఇద్దరు నామినేషన్స్ ను అధికారులు తిరస్కరించారు. ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థుల నామినేషన్స్ ను అధికారులు తిరస్కరించారు. ఎంఐఎం నుంచి మీర్జా రియాజ్ ఉల్ హసన్, బీజేపీ నుంచి గౌతమ్ రావు నామినేషన్స్ ను ఫైనల్లో ఉన్నారు. ఈ నెల తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉండగా ఈ నెల ఇరవై మూడున పోలింగ్, ఇరవై ఐదున కౌంటింగ్ ఉంటుంది. ఎన్నికకు సంబంధించి ఎక్స్ అఫీషియో సభ్యులు ముప్పై ఒకటి, కార్పొరేటర్స్ ఎనభై ఒక్క మంది, మొత్తం నూట పన్నెండు మంది ఓటర్స్ ఉన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
కానీ మేము వచ్చేస్తాం.
right, Hyderabad local body M L C ఎన్నికకు సంబంధించి స్క్రూటినీ ప్రక్రియ ముగిసిపోయింది. నలుగురు నామినేషన్స్ వేయగా అందులో ఇద్దరిని తిరస్కరించారు అధికారులు. ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థుల నామినేషన్స్ తిరస్కరణకు గురయ్యాయి. ఇప్పటికే ఎంఐఎం నుంచి మీర్జా రియాజ్ ఉల్ హసన్, అటు బీజేపీ నుంచి గౌతమ్ రావు నామినేషన్స్ ను ఫైనల్ చేశారు అధికారులు. అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్, మొత్తానికి హైదరాబాద్ జిల్లాకు ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఆ ఏర్పాటు చేయాల్సిందే అనేది ఫైనల్ అయిపోయింది. ముఖ్యంగా ఇటు బీజేపీ అదేవిధంగా ఎంఐఎం రెండు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు బరిలో ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తే వీళ్ళిద్దరి నామినేషన్లు కూడా ఓకే అయ్యాయి. మొత్తం నలుగురు నామినేషన్లు వేయగా ఆ ఇద్దరి నామినేషన్లను అధికారులు తిరస్కరించడం జరిగింది. ప్రధానంగా తిరస్కరించేందుకోసం ముఖ్యంగా కారణం ఏంటంటే వాళ్ళు అంటే పది మంది సభ్యులు బలపరుస్తూ సంతకాలు చేయాలి. ఇందులో ఉండేటువంటి నూట పన్నెండు మంది సభ్యులు ఉన్నారు. ఇందులో ఎనభై ఒక్క మంది కార్పొరేటర్లు కాగా మిగతా ముప్పై ఒక్క మంది ఎక్స్ అఫీషియో సభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభకు సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా పది మంది వీళ్ళని బలపరుస్తూ సంతకం చేయాల్సి ఉంటుంది. కానీ ఆ విధమైనటువంటి పరిస్థితి లేని కారణంగా ఇద్దరి నామినేషన్లను తిరస్కరించినటువంటి అధికారులు బీజేపీకి సంబంధించినటువంటి గౌతమ్ రావు, అదేవిధంగా ఎంఐఎంకు సంబంధించినటువంటి ఆ Mirza Riyaz ను ఓకే చేయడం జరిగింది.
okay okay
ఇరవై మూడో తేదీ రోజున ఎన్ ఓటింగ్ జరిగేందుకోసం అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇరవై ఐదున కౌంటింగ్ ఉంటుంది.
right, thank you Ramudu.